డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే fullstack.net 120 days కోర్సులో జాయిన్ అవ్వండి, జాబ్ సాధించండి.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ప్రీవియస్ వీడియోలో వచ్చేసి మనం పాజిటివ్ అంటే మంచి వైబ్రేషన్ ఉన్న లెటర్స్ గురించి డిస్కస్ చేసాము.
ఎస్,
సో ఈ వీడియోలో వచ్చేసి మనం నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్న లెటర్స్ కూడా ఉంటాయా, ఉంటే కనుక అవి ఏ లెటర్స్ మీరే చెప్పండి సార్.
చెప్తున్నాను. మెయిన్గా బాగా కష్టాలు పెడతాయి.
ఓకే.
అంటే ప్రతి మనిషి కూడా ఓకే, అన్ని లెటర్స్ పడవు, అట్లానే అన్ని లెటర్స్ పడతాయని లక్కీ నెంబర్స్ కూడా పడతాయని ఏం లేదు, చెప్పలేం.
చెప్పలేము. అంటే మన డేట్ ఆఫ్ బర్త్ కూడా ప్రభావం కొంచెం ఉంటుంది.
డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో అది ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ వచ్చినా సరే దానిపైన మనము మంచి లెటర్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే.
కొంతమంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అదే సక్సెస్ సర్వీస్ కింద చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే కొంతమంది ఉంటారు కొన్ని లెటర్స్ అవేంటంటే వాళ్ళని ఎక్కువ కష్టపెట్టించి సక్సెస్ అయ్యేలా చేస్తాయి.
ఓహో, లేట్గా సక్సెస్ వస్తుంది.
లేట్గా సక్సెస్ అంటే వాళ్ళు కష్టపడాలి, 100% కష్టపడితేనే వాళ్ళకు ఒక 1 రూపీ అన్నట్లు అంత కష్టపెడుతుంది దానికోసం.
ఓకే. అదే. ఓకే.
ఆ కష్టం అలా ఉంటుంది.
అవును, కొంతమందికి ఊరికనే సక్సెస్ అయిపోతారు.
కొంతమందికి ఏంటంటే ఊరికే ఏ పని చేసినా కూడా సక్సెస్ అయిపోతూనే ఉంటుంది.
అవును, అవునవును.
ఎందుకంటే వాళ్ళ పేరులో వైబ్రేషన్, వాళ్ళ మొబైల్ నెంబర్ కానీ వాళ్ళ మ్యారేజ్ డేట్ కానీ అవన్నీ కరెక్ట్గా సమపాల్లో ఉండి ఉండొచ్చు.
ఓకే. ఓహో! ఓకే.
ఒకటి ఉంటేనే, ఒక పేరుంటేనే కొంతమంది అమోఘంగా సక్సెస్ అయిపోతుంటారు.
అదే.
ఒక మంచి మొబైల్ నెంబర్ ఉంటే ఎలా ఉంటుంది, ఒక మంచి మ్యారేజ్ డేట్ ఉంటే ఎలా ఉంటుంది.
అవును. ఓకే.
మ్యారేజ్ డేట్తో ఎవరూ సక్సెస్ కాని వాళ్ళు లేరు, నాతో సహా. మాది కూడా మ్యారేజ్ బాగాలేకుండా ఉండే, రీమ్యారేజ్ మళ్ళీ 3.5 ఇయర్స్ అయింది చేసుకున్న తర్వాత సక్సెస్ అనేది ఎలా ఉంటుందో ఆ 18-19 ఇయర్స్ వరకు చాలా ఇబ్బందులు అంటే ఇబ్బందులు పడ్డాను.
ఓకే. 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 ఓహో!
ఆ ఇబ్బందులు ఎవరు పడకూడదని మరీ మరీ నొక్కి నొక్కి చెప్తున్నాను,
అంటే మీ పర్సనల్ లైఫ్ బట్టే మీరు మా అందరికీ కూడా చెప్తున్నారు.
అంతే చెప్తున్నాను.
అంతే.
ఇప్పుడు అంతకుముందు
అంటే మన అనుభవమే మనకు ఎక్కువ నేర్పిస్తుంది సార్.
ఎస్ బాగా బాగా నేర్పించింది.
అవును.
అంటే ఒక మంచి డేట్ ఆఫ్ బర్తే, మా వైఫ్ మంచి డేట్ ఆఫ్ బర్తే, నాది మంచి డేట్ ఆఫ్ బర్తే. కానీ మ్యారేజ్ అయిన తర్వాత అది కాస్త మొత్తం విచ్ఛిన్నమైపోయి గొడవలు, కొట్లాటలు, మనీ ప్రాబ్లమ్స్ ఊరికే రాలే మాకు.
ఓకే. ఓకే.
మాకు మేము తెచ్చుకున్నాం.
ఓ,
ఒక చిట్ ఫండ్ కంపెనీ పెట్టి
లాస్ అయ్యారా?
అందరికీ చెక్కులు ఇస్తూనే ఇస్తూనే ఉన్న వరకు ఇచ్చి, జనాల డబ్బులు ఇచ్చి, అన్ని ఇచ్చి, వీళ్ళు ఏం చేస్తారు, ఇవ్వరు.
ఓ, ఓకే. ఓకే. ఓకే.
మనం అడగలేం, అయ్యో వాళ్ళు ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నారులే, ఆ ప్రాబ్లం ఇప్పటి వరకు కూడా ఇంకా 2-3 క్రోర్స్ రావాలి, కోర్టులలో నడుస్తున్నాయి.
స్టక్ అయిపోతాయి. అబ్బా! ఓకే. కోర్టులో కేసు రన్.
సగం రోజులు కోర్టుకే తిరగాల్సి వస్తుంది.
ఓకే. మీరు ఏ డేట్లో మ్యారేజ్ చేసుకున్న ఫస్ట్ టైమ్?
నాది 11 అంటే 2, చంద్రుడి తత్వం అది.
11 సార్? ఓకే. 2. అదే.
చంద్రుడి తత్వం అంటే ప్రతి వ్యక్తిని కూడా ఎలా చూస్తామంటే అయ్యో పాపం అని కిందికే చూస్తుంటుంది.
ఓకే.
అయ్యో పాపం వీళ్ళకి ఈ ప్రాబ్లం ఉందా, సరే ఓకే సంతకం పెట్టించుడు.
ఓ, అంటే జాలి.
జాలి గుణం ఎక్కువ ఉంటుంది.
ఓకే. అంటే ఓకే, మ్యారేజ్ ముందు దాకా మన డేట్ ఆఫ్ బర్త్ ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, కానీ మ్యారేజ్ అయినాక ఆ డేట్ బట్టి మనం ప్రవర్తిస్తూ ఉంటాం.
ఇప్పుడు చూపించు ప్రవర్తిస్తుంటాం.
ఓకే.
ఎందుకంటే అది 20% మాత్రమే మన డేట్ ఆఫ్ బర్త్ 20%లో పడిపోతుంది.
ఆహా!
నా డేట్ ఆఫ్ బర్త్ 28, మా వైఫ్ డేట్ ఆఫ్ బర్త్ 19, 1లోనే ఉన్నాగా, ఇద్దరం వన్నే కదా.
మ్యారేజ్ అయ్యాక. ఆ! okay. ఇద్దరిది వన్నే.
పెళ్ళి కాకముందు వరకు చాలా బాగున్నాం, పెళ్ళైన తర్వాత 2లో వచ్చి పడిపోయాను.
ఓకే. Change complete.
Change complete change అయిపోయింది.
ఓకే.
మళ్ళీ రీమ్యారేజ్ మళ్ళీ 1 లేకి వచ్చాక ఇప్పుడు ఎవరికి ఏ చెక్కులు రాసేయట్లేదు, ఒకటికి 10 సార్లు అడిగి ఆ క్వశ్చన్స్కే వాళ్ళు సగం భయపడి రావట్లేదు ఎవరు.
ఓకే. ఆ! Okay sir. ఆ!
ఇప్పుడు వెల్గా ఉన్నాయి, మన డబ్బు మనకే ఉంటుంది, ఎవరికి ఏది ఇవ్వాలో వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాం, వాళ్ళకి మాత్రమే చేస్తున్నాం.
ఓకే. అవును. మీరు చేంజ్ ఎన్ని రోజుల్లో చూసారు సార్? అంటే జనరల్‌గా 6 మంత్స్.
6 మంత్స్లో చూశాను నేను, కొంతమందికి 1 ఇయర్ కూడా పట్టింది. నేను చేసిన మ్యారేజెస్లో నిన్న ఫస్ట్కు చేసిన మ్యారేజ్ 5th batch.
ఓకే. హా! ఆ! ఓకే.
ఈ 5th బ్యాచ్తో 5 బ్యాచెస్ దాదాపు ఒక 150+ వాళ్ళే అయ్యారు.
ఇప్పటికి 5 బ్యాచెస్ మీరు రీమ్యారేజ్ అనేది చేశారు. ఓకే.
ఈ 5 బ్యాచెస్లో కూడా, ఈ 5 బ్యాచెస్లో కూడా మంచి సక్సెస్ అయిన వాళ్ళే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇంకా సక్సెస్ ఉంటుంది వీళ్ళకి, ఎందుకంటే ఈ డేట్లో సక్సెస్ నెంబర్ ఉంది, 159 number success number ఉంది.
ఓకే. అంతే. ఆ! okay. ఓకే.
ఈ 19లో తీసుకున్న 99 వస్తుంది.
ఆ! ఆ!
లోసో గ్రిడ్ మనం అంటుంటాం కదా, ఈ లోసో గ్రిడ్ సక్సెస్ అనేది 159 సక్సెస్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కానీ వాళ్ళ మ్యారేజ్ డేట్లో కానీ ఉంటే కనుక ఆ సక్సెస్ అనేది చాలా బాగుంటుంది.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అందుకనే మనకి ఇప్పుడు ఎట్లా మన డేట్ ఆఫ్ బర్త్ 20-25%లో పడిపోతుంది కాబట్టి మిగతా 75% మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా లేదు.
హ్మ్. అంతే.
ఇప్పుడు మనం కనీసం మ్యారేజ్ డేట్తోనైనా దాన్ని సాకారం చేసుకుంటే మనకు సక్సెస్ ఉంటుంది కదా.
హ్మ్. అవును. అంతే కదా! హ్మ్.
అందుకని Remarriage 19th ఉంది, 19th September 2025 చాలా బాగుంటుంది.
Okay. Okay. Okay sir.
అది కూడా ఫస్టే కాకుండా అది కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
కాకపోతే ఇది ఏంటంటే గణపతి నవరాత్రులు వచ్చిన పవర్ అనేది దీని మీద ఉంటుంది, దానికి ఆ గణపతి నవరాత్రులు ఉండవు.
ఓకే. ఓహో!
ఇంకొకటి ఏంటంటే మ్యారేజ్కి కొంతమంది అంటున్నారు ఇప్పుడు పెద్దలకు సంబంధించింది మహాలయ అమావాస్య కానీ ఇవన్నీ వస్తున్నాయి, పితృమాసం కదా, మ్యారేజ్ చేసుకోవడం మంచిదా కాదా అంటారు.
హ్మ్. ఆ! ఆ! అవును సార్. హ్మ్.
కానీ దానికి సంబంధం లేనే లేదు.
అదే. ఓకే. ఆ!
వాళ్ళు పెద్దలకు సంబంధించి ఏంటంటే వాళ్ళు ఆ రోజు వస్తారు, మనం ఏ రోజు అయితే ఆహ్వానిస్తున్నామో, మనం ఏ రోజు అయితే చేసుకుంటున్నామో వాళ్ళు అలా చేసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్. అంతే. ఆ!
మనం ఏదో కావాల్సిన నైవేద్యం పెడతాము, వాళ్ళకి కావాల్సినది మాంసం కావచ్చు ఏదైనా కానీ పెడతాము, అయిపోతుంది.
అవును. అది కూడా కార్యం మంచి కార్యమే కదా!
అది మంచి కార్యమే, అది మంచి కార్యము, వాళ్ళని శాంతపరుస్తున్నాం.
అవును. హ్మ్. అంతే.
అంతేగాని దీనికి దానికి లింక్ పెడుతున్నారు, దానికి సంబంధమే లేదు.
హ్మ్. ఓకే. హా!
మనకు డేట్ ముఖ్యం ఇక్కడ. మీరు ఎప్పుడు మ్యారేజ్ చేసుకున్నారంటే 19 సెప్టెంబర్ అంటాం, లేకుంటే 1 సెప్టెంబర్ అంటాం, లేకపోతే 2nd అనో లేకుంటే 7 అనో 8 అనో ఆ రోజు చెప్తాం.
అంతే. ఓకే. అంతే. అవును.
కానీ అప్పుడు పెద్దల అమావాస్య వచ్చింది, పెద్దలకు సంబంధించి వచ్చింది, ఇవన్నీ చెప్పుకోం కదా.
హ్మ్. ఆ! లేదు. అవునవును.
తిథులు కూడా మాట్లాడాం, డేట్ మాత్రమే మాట్లాడతాం.
నిజమే సార్. అంతే సార్. అవును.
మనకు ప్రతి క్షణం టైంతో సహా నంబర్తో సహా నంబర్తోనే నడుస్తుంది. మనకు రెయిన్ పగలు ఏదైనా సరే ప్రతిదీ నంబర్తోనే నడుస్తుంది కాబట్టి నంబర్నే తలుచుకుంటున్నాం. ఈ నంబర్లోనే మనం గ్రహాలను చూద్దాం.
Okay sir.
Only పాడ్యమి, విధియ, చవితి, పంచమి ఇవి కాదు, ఇవి ఉన్నాయి.
అవును.
దీంట్లో నుంచి పుట్టిందే ఈ నంబర్.
ఓకే.
పాడ్యం అంటే ఏంది? 1 కదా.
అవును.
విధియ అంటే ఏంది? చవితి అంటే ఏంటి? చవితి అంటే 4, పంచమి అంటే 5, షష్ఠి అంటే 6, సప్తమి అంటే 7, అష్టమి అంటే 8.
4, ఓకే. 5. ఓకే. 8.
మరి 8 నెంబర్ అష్టమి మనం బాలేదు, మనం చూసుకోమనేసి మనం చెప్తాం కదా, కానీ 8 నెంబర్ వాడుతూ ఉంటారు.
అవును.
అది అష్టమి బాలేదని మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. 8 స్టార్టింగ్ నెంబర్ అన్నా లేకుంటే 8లో ఎక్కువ నెంబర్స్ అయినా ఏమవుతుంది?
ఓకే.
అష్టమి అంటే కష్టమి అంటుంటాం, కష్టాలు పెట్టేది అంటుంటాం కదా, అక్కడే ఉంది కదా, మన పలుకుతూనే ఉన్నాం కదా.
ఓకే. అవును. అవును.
కానీ 8నే వాడుతుంటారు.
అదే.
ఎండింగ్ నెంబర్ మొబైల్ నెంబర్లో 8 పెట్టుకుంటారు,
అవును. అంటే ఒక సిరీస్ ఏదో ఫ్యాన్సీ నెంబర్స్‌గా తీసుకుంటూ ఉంటారు.
ఆ ఫ్యాన్సీ నెంబర్కి తీసుకుంటారు. 8లు లాస్ట్ వచ్చినాయంటే వాళ్ళకు వచ్చిన అన్ని అప్పుల ఫోన్లు ఎవరికి రావు.
ఓకే.
అప్పులు అంటే వాళ్ళ లైఫ్లో ఎందుకు అప్పులు అవుతాయంటే వాళ్ళు చేసే పనిలో సక్సెస్ ఉండదు వాళ్ళకి.
అదే. ఓకే.
సక్సెస్ తగ్గిపోతున్నప్పుడు అప్పులు పెరుగుతాయా లేదా?
అంతేగా ఆటోమేటిక్‌గా.
ఎప్పుడైతే సక్సెస్ ఉంటుందో అప్పులు తగ్గిపోతాయి.
ఓకే.
8ని పెట్టుకోవద్దు అట్లా.
Okay sir.
ఇప్పుడు 9 నెంబర్ ఉంటుంది, 9 నెంబర్కి ఒక థియరీ ఉంటుంది.
అంటే ఫోన్ నెంబర్ అంతా 8 పెట్టుకోకూడదా? లేకపోతే ఒక్కసారి ఎక్కువ రాకూడదు.
8లు ఎక్కువ రావద్దు.
ఓకే.
కొంతమందికి 8 సూట్ అవుతుంది, కొంతమందికి సూట్ అవ్వదు, కొంతమంది 6 సూట్ అవుతుంది, కొంతమందికి 7 సూట్ అవుతుంది, కొంతమందికి 9 సూట్ అవుతుంది, కొంతమందికి 7 8 2 సూట్ కావు, కొంతమందికి 6 కూడా సూట్ అవ్వదు.
అవ్వదు. ఓకే. ఓకే. ఓహ్! ఓకే. Okay sir.
అది చూసుకొని ప్రొఫెషన్కి తగ్గట్లు నంబర్లు తీసుకోవాలి. ఎండింగ్ నంబర్ కూడా సేమ్ ఉంటాయి, మళ్ళీ ప్లేసెస్ ఉంటాయి దాంట్లో.
ఓకే. ఓహ్! అన్నీ లింక్ అయ్యి ఉంటాయి.
ఇవన్నీ చాలా. ఇప్పుడు మనకు 10 నంబర్స్లో 10 ప్లేసెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు కొంతమంది నాకు ఈ విధంగా చెప్తే, సార్ విదేశాల్లో తక్కువ ఉంటాయి కదా ప్లేసెస్, దాని ప్రకారంగా తీసుకో.
ఓకే. అదే.
విదేశాల్లో 8 ఉంటాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల 6 ఉంటున్నాయి, కొన్ని చోట్ల 12 నంబర్స్ ఉంటున్నాయి.
అవును.
ఆ ప్రకారమే తీసుకుందాం.
అదే.
ప్రపంచం మొత్తం కూడా గ్రహస్థితితో ఉందే ఉంది కదా.
ఓకే. అవును.
మన భూమిపైన ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి నంబర్తో అవసరమే, తిథులతో అవసరమే.
ఓకే. అదే.
కానీ తిథులు అనేటివి మనం ఎక్కువ తలుచుకోవట్లేదు కాబట్టి అది
ఎలాంటి ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకి చెప్పారు. పెళ్లి కాని వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్ ఉన్నా కూడా న్యూమరాలజీలో సొల్యూషన్ ఉంటుందా సార్?
100% ఉంటుంది.
ఉంటుందంటారు.
మెయిన్ వాళ్ళకు సొల్యూషను మనకు మూడే, ఇదేం పెద్ద విషయం కాదు.
ఓకే.
ఒక పేరు, ఒక మొబైల్ నంబర్, ఒక మ్యారేజ్ డేట్, ఈ మూడే వాళ్ళ లైఫ్ని మార్చేస్తాయి.
ఓకే. మారుస్తాయి. ఓకే.
ఇన్ఫోసిస్ నారాయణ గారు, సుధామూర్తి గారు, వాళ్ళ date of marriage 1 by 1 code ఉంటుంది.
ఓహ్! ఓకే.
వాళ్ళు ఎంత కూల్గా వెళ్ళిపోతున్నారు.
అంతే కదా!
మహేష్ బాబు గారు 1 by 1 code ఉంటుంది వాళ్ళ మ్యారేజ్, ఎంత కూల్గా వెళ్ళిపోతుంది వాళ్ళ లైఫ్.
ఓహ్!
యాపిల్ కంపెనీ 1 by 1 కోడ్లో ఉంటుంది, ఎంత కూల్గా వెళ్తుంది.
ఓకే. ఓకే.
1 ఏప్రిల్ 1976 ఏదో ఉంది,
ఓకే. అంటే ఆ రోజున ఓపెన్ చేశారు.
ఓపెన్ చేశారు వాళ్ళు.
ఓకే.
యాపిల్ ఇనాగ్రేషన్ డేట్ అన్నట్టు పెట్టారు వాళ్ళు.
ఓకే, 1 by 1 code వస్తుంది.
గూగుల్తో కొట్టుకొని చూస్తే తెలుసు, 1 by 1 కోడ్.
ఓకే
అంటే చాలా కూల్గా లైఫ్ వెళ్ళిపోతుంది, మంచి సక్సెస్ఫుల్ వేలో ఉంటారు, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, సూర్యుడి పవర్ ఉంటుంది.
ఓకే. ఓ
ఇది 1 by 1 code power.
Okay, అంతలా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా అంత పవర్ ఉంది కదా.
అది ఖచ్చితంగా ఉంది. అంటే నాకు ఉంది, నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా.
మీ ఓన్ ఎక్స్పీరియన్స్తో మీరు చెప్తున్నారు.
కాకపోతే మా గురువులు చేశారు కానీ నాకు నమ్మకం ఒక 6 months దగ్గర నేను కూడా నమ్మలే.
అంటే మనం రిజల్ట్ చూస్తేనే మనకు నమ్మకం వస్తుంది.
నాకు ఈ 3.5 yearsలో నా రిజల్ట్ చూశాను కాబట్టి ఒక 6 months to 9 monthsలో మా ఇల్లు దాదాపు 2 కోట్లకు తాకట్లో ఉండేది.
అంతే అంతే. ఓకే.
నేను మ్యారేజ్ అయిన 6 months లోపే దాన్ని విడిపించుకున్నాను.
ఓకే, రీమ్యారేజ్ అయినాక.
ఎట్లా వచ్చింది అంటే నాకు ఏదైతే పెండింగ్ నా ఫ్లాట్స్ కానీ నావన్నీ కానీ రియల్ ఎస్టేట్ కంపెనీ అయితే అవి సేల్స్ కాలేదు అప్పుడు,
ఓకే. అన్నీ స్టక్ అయిపోయి ఉన్నాయి మొత్తం.
అన్నీ స్ట్రక్ అయిపోయినాయి. ఆ స్ట్రక్ అయినటువన్నీ టోటల్గా ఓపెన్ అయిపోయాయి.
ఓకే.
మన నంబర్తో ఏదో సృష్టించలేము, మన దగ్గర ఉన్నదే మనకు అన్ని విధాలుగా సక్సెస్ చేస్తూ ఉంటుంది.
అంతే. అవును. ఓకే.
అది చాలు కదా మనకి.
అంటే మార్పు చూస్తామన్నమాట.
మార్పు చూస్తాం అంటే మన దగ్గర ఉన్న వర్క్నే మనమే ఆ సక్సెస్ని చూస్తుంటాం.
అవును. ఓకే.
వేరే ఏది మనకు రాదు, మన పని మనం చేయాల్సిందే, వేరే వాళ్ళు ఎవరు చేయరు.
అవును.
మనం ఓటమి అనేది నీకు ఉండదు, ఓటమి తక్కువ అవుతుంది.
అంతే అంతే. అది. ఓకే.
ఇప్పుడు 100% మనకు 100కు 100% జరగదు ఎక్కడైనా, కనీసం నీకు 75% జరిగినా చాలు.
అంతే.
ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ కావచ్చు, ఒక ఎల్ఐసి కావచ్చు, ఒక వ్యక్తి ఉంటాడు, అతను చేసే ఒక 100 మందిని అటెంప్ట్ చేస్తుంటాడు రియల్ ఎస్టేట్ వ్యాపారి.
అవును.
ఒక ఇన్సూరెన్స్ చేసే అబ్బాయి కూడా ఒక 100 మందిని చేస్తుంటాడు, కనీసం ఒక్కరు వచ్చినా చాలా అంటాడు.
ఓకే.
ఇక్కడ నీకు ఒక్కటి కాదు 50 వస్తాయంట, నేను 70 వస్తాయని చెప్తా.
అంతే. అవును.
ఎంత హ్యాపీ, ఒక్కటి వచ్చినా చాలనే వ్యక్తి ఎక్కడ, 70, 75 వచ్చేది ఎక్కడ?
అంతే కదా.
కొన్ని కొన్ని రోజులకి 100% కూడా జరుగుతుంది.
అవును. అంతే కదా.
నువ్వు అటెంప్ట్ చేసిన ప్రతి ఒక్కటి అంటే ఆ సూర్య తేజస్సు నీలో వచ్చేస్తుంది. ఆ మ్యారేజ్తోనే అంత వస్తుంది అంటే ఖచ్చితంగా వస్తుంది.
ఓకే. ఓకే.
ఆ తేజస్సు మనలో వచ్చేస్తుంది, సూర్య తేజస్సు కానీ ఆ పవర్ అలా ఉంటుంది.
ఓకే. ఏదైనా 1 ఇయర్‌లో అయితే మనం ఖచ్చితంగా చేంజ్ చూస్తామంటారు.
1 year మంచితంగా మనం యానివర్సరీ, ఫస్ట్ యానివర్సరీ కల్లా ఒక పవర్ అనేది అప్పటికే సృష్టి జరుగుతుంది.
అవుతుంది.
ఇంకా మనం చేసే ఎంత నువ్వు కష్టపడితే అంత బాగా అవుతుంది, వాళ్ళు చేసుకోవాలి.
ఓకే.
అట్లాగే PDFS లెటర్స్ దగ్గరికి వచ్చాం కదా, ఈ లెటర్స్ బ్యాడ్ లెటర్స్ అన్నమాట ఇవి.
okay. మనం లెటర్స్ దగ్గరికొస్తే కనుక ఇప్పుడు అవును. PDFS.
FS
Okay. PDFS.
PDF.
Okay.
PDF అంటే మనందరికీ తెలుసు, అది చాలా బాగుంటుందని, సర్వీస్ ఇచ్చేది అన్నట్టు.
అవును. <chuckles> అదే.
ఆ పి లెటర్ అనేది కష్టాలు, స్లో అంటే
అవును. ఓకే. హ్మ్. ఆ! ఏదైనా మనం పిలిచి లెటర్స్ బట్టి అదే పేరు బట్టి ప్రభావం ఉంటుంది.
పేరు బట్టి. ఎందుకు అంత అంటే లాస్ట్ వీడియోలో నేను చెప్పాను పి గురించి కూడా.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ పి అంటే ప్రవీణ్ అని, ప్రకాష్ అని, పూజ అని, ఈ పేర్లన్నీ చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు అధిక కష్టం పడాలి.
ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా సార్.
పవన్ కళ్యాణ్ గారు చెప్తాను, అది కూడా చెప్తాను.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? ఆయన డిప్యూటీ సీఎం ఉన్నారు, మంచి పదవిలోనే ఉన్నారు, బాగానే ఉందిగా, బాగా సక్సెస్ అయ్యారు.
డిప్యూటీ సీఎం కదా సార్. అవును. బాగా సక్సెస్ అయ్యారు కదా మరి.
ఓకే ఓకే, ఆయన కష్టపడతారు, చాలా కష్టపడ్డారు ఆ స్థాయికి వచ్చేసరికి.
అవును. ఓకే.
కానీ తిరిగి గవర్నమెంట్కే డబ్బులు ఇస్తున్నారా?
ఓకే.
మొన్న వరద బాధితులకు 6 crores ఇచ్చారు.
అవును. అవును.
ఓకే, అట్లా డబ్బు విధంగా చాలా వరకు మన చేతిలోదే వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటాం.
ఓకే. ఆహా!
అంటే అది ఇవ్వడం మంచిదని చెడ్డు అని చెప్పట్లేదు నేను, కానీ ఆయన ఆ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఇచ్చినా పర్వాలేదు.
ఓకే. మంచి పనే అవ్వచ్చు. అదే. అవును.
సర్వీస్ ఎక్కువ ఉంటుంది దీంట్లో, మంచి కేరింగ్ ఉంటుంది, కానీ మనీ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే. నిలవదు. అదే.
ఇప్పుడు సినిమా సక్సెస్లు కూడా డౌన్ అయిపోయిందా మొన్న రీసెంట్గా
అవును. కొంచెం. అవును.
చాలా వరకు. అంటే ఒక డిప్యూటీ సీఎం గారైనా సరే ఎవరికైనా సరే ఆ పవర్.
ఓకే.
కళ్యాణ్ బాబుగా ఉన్నప్పుడు ఆయన తిరుగులేదు, ఆయన సినిమాలకు కానీ కే లెటర్ చాలా పవర్ఫుల్ పవర్ఫుల్.
ఓకే. కే పవర్‌ఫుల్. ఓకే.
ఆయన పవన్ అనే పిలిచేవారు.
అప్పట్లో కళ్యాణ్ బాబు గారు అనే పిలిచేవాళ్ళు. ఫస్ట్‌లో అలానే పిలిచేవాళ్ళు.
తర్వాత పవన్ అనేది యాడ్ అయింది. పవన్ అంటే ఎవరు?
యాడ్ ఎక్కువ.
ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో చెప్తుంటారు ఫస్ట్ చిరంజీవి గారు అని.
ఆ! హ్మ్. ఆ!
చిరంజీవి అంటే ఎవరు? హనుమంతుడి పేరే.
అవును.
మళ్ళీ తర్వాత నాగబాబు గారిది కొంచెం చేంజ్ అయింది.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అని, ఆ తర్వాత మళ్ళీ రామ్ చరణ్.
హ్మ్.
రామ్ చరణ్ అంటే రాముని చరణాల దగ్గర ఉండేవారు ఎవరు?
అవును.
హనుమంతుడు అని.
హనుమంతుడు.
అట్లా పేర్లు వాళ్ళ ఇంట్లో అందరు హనుమంతుని గురించి అన్నట్టు పెట్టుకున్నారు.
ఓకే.
అంజనా ప్రొడక్షన్స్ అని వస్తుంది వాళ్ళది, నాగబాబు గారిది.
ఓకే. అవును సార్. అవును.
అంజనా ప్రొడక్షన్స్ అనేది హనుమంతుడు వాళ్ళ అమ్మ పేరు అంజనాదేవి అని.
అదే. అవును.
అట్లా హనుమంతుడికి సంబంధించి వాళ్ళ ఇంట్లో ఉండాలని చెప్పి పవనసుతుడు అనేది అట్లా పవనసుతుడు ఎవరు?
హ్మ్. అలా పెట్టుకున్నారు.
ఇట్లా ఈయన పవన్ కళ్యాణ్ గారు అని ఆ విధంగా హనుమంతుడి పేరు వచ్చే విధంగా ఉండాలని చెప్పేసి ఆయన పెట్టుకున్నారు.
అవును. పవన్ కళ్యాణ్ గారికి అలా పెట్టుకున్నారు.
కానీ పీ లెటర్ అనేది అలా ఉంటుంది. ఇప్పుడు చిరంజీవి గారికి ఎంత మనీ పరంగా కానీ ఎలా ఉన్నారు, నాగబాబు గారికి మనీ పరంగా ఒక ప్రొడ్యూసర్ ఆయన.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఎన్ లెటర్ అనేది మనీ పవర్, బిజినెస్ చేపిస్తుంది.
ఓకే.
ఎన్ చాలా పవర్ఫుల్ లెటర్.
ఆ! ఓకే.
ఇప్పుడు మనం లాస్ట్ వీడియోలో బీకేఆర్ గురించి మాట్లాడాము.
ఆహా! అవును.
ఇట్లా ఎన్ పవర్ చాలా పవర్ఫుల్.
అవును సార్. ఓకే.
ఇప్పుడు మహేష్ గారు వాళ్ళ వైఫ్ పేరు నమ్రత ఉంటుంది.
ఆ! నమ్రత. అవును.
ఏ వ్యవహారాలైనా ఆమె చూసుకుంటారు.
అవును. ఓకే.
ఇట్లా మనీకి ఎన్ అనేది, మనీ అంటే ఎవరు?
మనీకి బావుంటుంది ఎన్ అనేది. ఓకే.
5 నెంబరు బుధుడు.
ఆ!
బుధుడు వ్యాపారకారకుడు.
ఓకే.
వీళ్ళకు ఆ లక్షణాలు అనేది ఉంటాయి.
ఓహ్! ఓకే.
ఆ పేరుతో పిలుస్తున్న కొద్దీ పిలుస్తున్న కొద్దీ పిలుస్తున్న కొద్దీ ఆ విధంగా చేపిస్తుంది.
హ్మ్. ఓకే.
అట్లా పీ లెటర్తో కష్టాలు ఉంటాయి.
హ్మ్. హా!
అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారి అంతటి వ్యక్తికే ఆ కష్టాలు అనేటివి కొంచెం ఉన్నాయి.
హ్మ్. అవును సార్. చాలా అవమానాలు పడ్డారు ఆయన.
అంటే ఆయన ఓకే పడుతున్నారు, అప్ అండ్ డౌన్స్
అవును. అప్ అండ్ డౌన్స్ అయ్యాయి. సో, ఫైనల్‌గా ఇన్ని ఇయర్స్ పట్టింది ఆయనకి.
అంటే సక్సెస్ అనేది ఉంటుంది, కానీ సర్వీస్ ఎక్కువ ఉంటుంది.
అవును. హ్మ్. ఓకే.
సర్వీస్ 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 ఆయన అది ఉంటుంది, చాలా మంచిదే.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
కానీ అందరికీ కాదు కదా.
అవును. హ్మ్. అంతే.
ఆయన ఏ విధంగా ఉంటున్నారో చూసుకోండి అంతే.
అంటే డేట్స్ బట్టి కూడా లింక్ అయ్యి ఉంటదేమో కదా!
డేట్ ఆయనది సెప్టెంబర్ 2, అది మనము ఈ సెప్టెంబర్లోనే 2 ఆయన డేట్ ఆఫ్ బర్త్, సెప్టెంబర్ 2 ఆయనది డేట్ ఆఫ్ బర్త్ ఉంది.
మ్యారేజ్ డేట్ బట్టి. ఆ! ఓకే. సెకండ్. అవును. అవును సార్. హ్మ్. అవును.
అది మంచిదే. 2లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు సెట్ అయింది అంటే ఆయన 20, చంద్రబాబు నాయుడు గారు 20 ఏప్రిల్, ఈయనేమో సెప్టెంబర్ 2.
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే మోడీ గారికి కూడా అంత దగ్గర కావడానికి కారణం ఏంటంటే ఈ 2కి 8కి 17 సెప్టెంబర్లోనే మోడీ గారు కూడా బర్త్డే ఆయనది కూడా, అది కూడా ఒక మంచి రిలేషన్షిప్ క్రియేట్ చేస్తుంది.
ఓహ్! Okay sir. ఆ! ఆ! ఓకే.
ఇప్పుడు 17 అంటే మోడీ గారిది 1 7 అంటే 1 రాజగుణం ఉంటుంది, 7 కేతువు.
ఆ! ఆ!
కేతువు ఎవరైనా సన్యాసి, ఒక తపస్వి, ఒక యోగాకు సంబంధించి కానీ ఇవన్నీ కానీ వచ్చాయి అంటే ఒక మన ప్రధానమంత్రి మోడీ గారిలో అది spiritual లైఫ్ క్లియర్ చేస్తుంది అది.
ఓకే. ఓకే. ఆ! 7 వల్ల. ఆ! బావుంటుంది. హ్మ్.
అందుకనే కొంతమందికి ఇప్పుడు 17 అంటే 2కి 78కి మంచి లింక్ ఉంటుంది, 17కి కూడా లింక్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా అది ఒక స్పిరిచువల్గా వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ ఇవన్నీ ఉంటాయి ఖచ్చితంగా.
ఓకే. ఆ! బావుంటుంది.
ఆ పి అనేది అలా చేస్తుంది. డి లెటరు దుర్యోధనుడు చాలా మొండిగా ఉంటారు.
ఓకే. ఆ! ఆ! డి లెటర్ వాళ్ళు.
డి లెటర్ వాళ్ళు చాలా ప్రాబ్లం చేస్తుంది.
ఓకే. ఆ!
అది 4 రాహుకు సంబంధించింది కాబట్టి చాలా మొండిగా, దుర్యోధనుడు ఏ టైప్ అవుతున్నాడో వీళ్ళు ఆ టైప్ ఆఫ్ లైఫ్ని వీళ్ళు అనుభవిస్తారు, వీళ్ళకు వ్యతిరేకంగా కూడా అలాగే జరుగుతుంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఆ పేర్లు కూడా డీకి సంబంధించినట్టు కూడా స్టార్టింగ్ ఎంతైతే ప్రభావం చూపిస్తాయో, ఉదాహరణకు చాలా కంపెనీలు ఉన్నాయి, వాళ్ళ పేర్లు చెప్పడం కన్నా ఆ కంపెనీ పేర్లతో కూడా ఇబ్బంది పడతారు వాళ్ళు.
హ్మ్. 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 ఓకే. ఆహా! ఓకే.
ధనలక్ష్మి అని పెట్టుకుని ఉంటారు.
అవును సార్.
ధనలక్ష్మి అంటే ధనలక్ష్మి అని ధనం వస్తుంది అనుకుంటారు, కానీ డి లెటర్ స్టార్టింగ్ ఉందనేది గుర్తుపెట్టుకోవాలి.
ఆ! ఓకే. ఆ!
లక్ష్మి
అదే అంటే జనరల్‌గా అమ్మవారి పేరు చాలా పవర్‌ఫుల్ అనుకుంటారు కదా!
అమ్మవారి పేరు అది మంచిదే, నేను కాదంటలేను.
అవును. హ్మ్.
మన వరకు హిందూ సాంప్రదాయం వరకు ఓకే, కానీ ఇక్కడ డి లెటర్తో రిజిస్ట్రేషన్ అవుతుంది.
ఆ!
అది డి లెటర్తో రాస్తాం పేరు, మంచిది కాదు.
అవును. ఓకే. ఆ!
డి అనేది రాహుకు సంబంధించింది, 50% చాలా హైప్ క్రియేట్ చేస్తుంది, తర్వాత పడిపోతుంది.
ఆ! ఓకే. అంటే ఒకేసారి హైపొచ్చి మొత్తం పడిపోతుందంట.
హైప్ వచ్చి పడిపోతుంటుంది, రాను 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 డౌన్ఫాల్ అయిపోయి ప్రాబ్లం చేస్తుంది.
ఓకే. ఆ! ఓకే. అయ్యా! ఆ!
ఎఫ్ కూడా అంతే.
ఓకే.
ఎఫ్ కూడా ఇప్పుడు ఫ్లిప్కార్ట్ కానీ ఇవన్నీ ఉన్నాయి, ఎఫ్కి సంబంధించి చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా డౌన్ఫాల్ స్టార్ట్ అవుతాయి. అంటే స్టార్టింగ్ ఎంతలా ఉన్నాయో అది ఒక లెవెల్లో నడుస్తుంటుంది, ఎప్పుడు ప్రాబ్లమ్స్తోనే నడుస్తుంటాయి.
ఓకే. హ్మ్.
ఈ 8 ఈ పి ఎట్లనో ఎఫ్ కూడా అంతే.
ఓకే. ఓహ్!
రెండిటికి లింక్ ఉంటుంది. అది కూడా 8 నెంబర్తోనే చేస్తుంటుంది. అట్లా అది కూడా చేస్తుంది. ఉదాహరణ మళ్ళీ ఎస్, పీడిఎఫ్ఎస్ అన్నాం కదా, ఎస్లు ఇంకా చాలా మంది ఉంటారు. శ్రీనివాస్ అనే పేర్లు, శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడుగా ఉన్నప్పుడు కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు, ఇప్పటికి కూడా తీరలేదు. అట్లా శ్రీనివాస్ అనేది ఎస్ లెటర్ వాళ్ళు ఎవరైనా, ఒక శ్రీనివాస్ అనే కాదు, ఏదైనా సరే సర్వీస్ అంటే అందరినీ బాగా నమ్మి, అంటే ఒక ఇది ఎట్లా వస్తుంది అంటే ఎస్ అనేది 3 నెంబర్ కిందకి వస్తుంది. 3 అంటే ఎవరు? గురుడు. గురుడు ఏంటంటే అందరికీ మంచి చేస్తాడు, అందరికీ మంచి బోధనలు చేస్తాడు, అన్ని విధాలుగా అన్నీ చేస్తాడు. చేసినప్పుడు ఆ వ్యక్తులు సర్వీస్ మాత్రమే తీసుకుంటారు, కానీ వీళ్ళకు మనీ పరంగా ఎక్కువ ఇది ఉండదు.
ఓకే.
మనీని సంపాదించుకోలేరు. సర్వీస్ని బాగా ఇస్తామని ఎప్పుడు సర్వీస్ ఇస్తూనే ఉంటారు, సర్వీస్ ఇస్తారు, ఈ రోజు కాకుంటే రేపు బాగుంటుంది, రేపు కాకుంటే ఇంకా బాగుంటుంది అనేది చేస్తూ ఉంటారు. ఆ సర్వీస్లో అది అట్లనే ఉండిపోతారు వాళ్ళు. అదే తర్వాత వెంకటేశ్వర స్వామిగా మారిన తర్వాత ఇప్పుడు కలియుగ ప్రత్యక్ష దైవం అయిపోయినాడు ఆయన.
అవును సార్.
అప్పుడు ఎలా ఉన్నాడు పెళ్లి వరకు
అంటే వి మంచి లెటర్. ఓకే.
అట్లా వి లెటర్ మంచిది, ఎన్ మంచిది, ఇవన్నీ ఇంకా ఉన్నాయి, బీకేఆర్లు ఇవన్నీ కూడా వాళ్ళకు ఏదైతే ఉందో వాళ్ళకు తగినట్టు అట్లా వస్తాయి.
ఓకే, మంచిది. Okay okay sir, next time చూద్దాం. ఓకే ఓకే సార్.
అందుకనే ఈ ఎస్ కూడా చాలా ప్రమాదం. నాకు అయితే దాదాపు డైలీ ఒక ఇద్దరు ముగ్గురన్నా ఎస్ వాళ్ళు శ్రీనివాస్ అనే పేర్లే వస్తాయి ఎక్కువ, ఎస్ కానీ సురేష్ అని కానీ అట్లా ఆ పేర్లన్నీ ఇక ఎస్ లెటర్స్ చాలామంది సువర్ణ అని చేస్తారు, అట్లా ఎన్నో ఉంటాయి.
ఎస్ తగులుతారు. అవునా సార్? ఓకే ఓకే. అవును. ఓకే. కానీ ఈ లెటర్స్ పేర్లున్నా ఒకవేళ ఇంటి పేరు ముందు ఉండి దాంతో కలిపి పిలుస్తుంటే పర్లేదు.
కలిపి పిలుచుకుంటే ఓకే, కానీ అట్లా పిలవరు కదా ఎవరు, మనం పిలిపించుకోలేము, వాళ్ళు పిలవరు.
ఓకే. అవును సార్. అంతే. అవును.
అందుకే వాళ్ళ పేర్లోనే కొంచెం ఆ పేరుకు ముందు ఒక పేరు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏ లెటర్ పర్ఫెక్ట్ చూసి అదే ఎక్కువ డిస్ప్లే చేసుకోవాలి.
ఓకే. ప్రభావం సూట్ అవుతుందో. ఓకే. ఓకే.
దాన్నే ఎన్నో విధాలుగా ఉంది. ఇప్పుడు మనకు బిజినెస్ ఉందనుకోండి, బిజినెస్ ద్వారా కొన్ని ఫాంప్లెట్స్ చేయించుకొని ఆ పేరుని హైలైట్ చేయించుకోవాలి, విజిటింగ్ కార్డ్స్ ఇచ్చుకొని జనాల్లోకి వెళ్ళాలి, ఎక్కువ మంది పిలవాలి.
ఓకే. ఓహ్! అంటే అది ఎక్కువ జనాల్లోకి వెళ్ళాలి. పిలవాలి.
మనం దాన్ని డైలీ ఒక రాయడం కానీ కరెక్షన్కి ఇచ్చినప్పుడు అది రాసుకుంటూ కూర్చోవాలి, యూనివర్స్లోకి వెళ్ళిపోవాలి, మన బాడీలోంచి ఏదైతే పంచభూతాల్లోకి వెళ్ళిపోవాలి ఆ పేరు, అది ఎక్కువ ఎంత పిలిస్తే అంత అవుతుంది.
మీరు కరెక్షన్‌కి ఇస్తారు కదా! ఓకే. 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 ఆ! ఓకే. అంత యాక్టివేట్ అయితుంది. Okay sir.
అది ఆ పేరులో మనం యాక్టివేట్ చేసుకోవాలి.
తప్పకుండా.
ఎక్కువ రాజకీయ నాయకులు ఈ పేర్లతో, సినీ ఇండస్ట్రీ వాళ్ళకి బాగా పేరు ఉంటుంది, మిగతా వాళ్ళకి అంతగా హైలైట్ కాదు పేరు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవును సార్.
అది మనకేంటంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది mobile number, marriage date, name, ఇది ఓకే.
ఆ! అందుకని సో ఆ! name. ఇవి చేసుకోవాలి.
కరెక్షన్ చేసుకోవాలి. ఇంటికి సంబంధించి నెగటివ్స్ ఇవి ఉంటాయి.
ఓకే.
అందుకే ఈ పి కానీ డి కానీ ఎఫ్ కానీ ఇంకా చాలా ఉన్నాయి నెగటివ్ పేర్లు, అవన్నీ కూడా చూసుకొని చూద్దాం.
ఓకే సార్, నెక్స్ట్ వీడియోలో చూద్దాము తప్పకుండా సార్.
అదేమ్మా,
సో విన్నారు కదా, పీడిఎఫ్ఎస్ ఈ లెటర్స్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ నేమ్ కరెక్షన్ చేసుకోవాలన్నా లేకపోతే ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా సార్తో మాట్లాడాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్తో మాట్లాడచ్చు. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలానే మీకు ఏమైనా క్వశ్చన్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే మేము నెక్స్ట్ టైం వీడియో చేస్తాము. ధన్యవాదాలు. నమస్తే Sir.
thank you.